మీ ఇంట్లో వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికైనా మీ బాధ షేర్ చేసుకుంటే అర్థమవుతుంది. మీరు నిర్ణయాన్ని ఈ మధ్య కాలంలో కొన్ని ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతున్నాయి. సో దయచేసి మీ టీచర్స్ కూడా, టీచర్స్ అందరూ కూడా ఒకటే విద్యార్థులాగానే భావించి వాళ్ళ పేరెంట్స్ కమ్యూనికేట్ చేయడం కానీ, వాళ్ళు ఎలా అంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలు వాళ్ళు చేస్తున్నారు. Thank you అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir, thank you. మా పిల్లలకి మీ సహాయ సహకారాలు చాలా అవసరం, మీ సేవ. Thank you sir.
నేను పాల్గొన్నా. ఇప్పుడు హుస్నాబాద్ కోర్టులో టైపిస్ట్గా చేస్తున్నా. నేను కూడా స్టూడెంట్ ఉన్నప్పుడు మీరు కూడా ఇట్లా మంచిగా మీ మన Kannoji Ramakrishna legal aid council సార్ని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. గౌరవనీయులు మన కన్నోజు రామ ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. చిల్డ్రన్స్ డే.
చేశారు. అదేవిధంగా వాసు గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, అదేవిధంగా సమాజంలో ఎదగాలంటే దేశ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి తీసుకురావడం జరిగింది. వారి యొక్క హయాంలోనే హక్కు చట్టము, అదేవిధంగా ఈరోజు ప్రతి బాల బాలికలు ఎదుర్కొన్నటువంటి చాలా సమస్యలు, సంస్కరణలు వారు తీసుకురావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ న్యాయ సదస్సుకు వచ్చినటువంటి ఇంగ్లీష్ మీద పట్టు లేకుంటే కాబట్టి మన జ్యోతిరావు ఫులే, అదేవిధంగా వారి అంటే కళాశాలలో కానీ పాఠశాలలో కానీ ఈ డ్రగ్స్ అనేది మొత్తం వివేకానంద గారు చెప్పారు. మన చేతిలో మన భవిష్యత్తు ఒకటే సూచిస్తున్నాం. ఎందుకంటే ఈ స్టేజ్ మీద ఒకటే మీకు చెప్తున్నాం. ఎందుకంటే మన లైఫ్ అనేది ఈ పాఠశాల కళాశాలలో ముఖ్యంగా అంటే ఇంటర్మీడియట్ స్టేజ్లో మన లైఫ్ అనేది చాలా కీలకంగా కాదు.
మేడం ఫాస్ట్గా రండి, మేడంకి టైం లేదంట.
అనేసి ఏం చెప్పారు? నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మన దేశ అభివృద్ధి ఎప్పుడు ఉంటుంది? పిల్లలు సురక్షితంగా పెరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. అయితే దేశం సురక్షితంగా ఉందా? ఇప్పుడు పిల్లలు సురక్షితంగా ఉంటున్నారా? మనకి కొత్త పోక్సో చట్టము ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే పిల్లలు సురక్షితంగా ఉండట్లేదు. వాళ్ళకి ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ లైంగిక వేధింపులకు గురవుతూ
సౌండ్ చాలు. సౌండ్.
వాళ్ళకి తెలియట్లేదు గుడ్ టచ్ ఏంటి బ్యాడ్ టచ్ ఏంటి తెలియక ఈ నేరాలు చేసే అక్యూజ్డ్ అందరూ దగ్గర వాళ్ళే ఉంటున్నారు.
సౌండ్.
తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు అలాంటి వాళ్ళే ఎక్కువగా 90% ఉంటున్నారు. అందుకే పిల్లలు తెలుసుకోవాలి గుడ్ టచ్ ఏంటి బ్యాడ్ టచ్ ఏంటి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనతో ఎలా మాట్లాడుతున్నారు, మనకి ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా కూడా మీరు పెద్దవాళ్ళకి, మీ టీచర్స్కి, పేరెంట్స్కి వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్తో కానీ ఏమాత్రం ఇబ్బంది కలిగినా కూడా పెద్దవాళ్ళకి చెప్పచ్చు. మీకు ఇంతకుముందే అన్ని క్లాసెస్ అన్నీ కండక్ట్ చేశారు, అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు అని చెప్పి అన్నారు. అవన్నీ మీరు కూడా తెలుసుకుని మనకు లాస్ ఏంటి, మనం మంచి పౌరులుగా ఎదగాలి అంటే మనకు కొన్ని డ్యూటీస్, బాధ్యతలు కూడా ఉంటాయి. అవన్నీ తెలుసుకుని మీకున్న రైట్స్ ఏంటి, డ్యూటీస్ ఏంటి తెలుసుకుని బాగా చక్కగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలి. ఇంకా ఇవన్నీ నేరాలు జరగడం కూడా ఎందుకు అని మీరు తెలుసుకోవాలి. అందరికీ పిల్లలకి ఇప్పుడు ఫోన్లు అన్నీ పెద్దవాళ్ళు ఇస్తున్నారు. క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అన్నీ ఉపయోగించుకోవచ్చు, కానీ దానివల్ల మంచి ఉంది, చెడు ఉంది, అది తెలుసుకోవాలి. ఇప్పుడు కత్తిని ఎట్లా ఉపయోగించుకుంటారు? కానీ వంట చేసుకోవడానికి, కూరగాయలు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. అలాగే దాంతో పీక కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలా ఎంతవరకు ఉపయోగించుకోవాలి అనేది మీకు తెలియాలి. ఇప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, కానీ అనవసరంగా ఫోటోలు అప్లోడ్ చేయడము, కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, అన్నోన్ పర్సన్స్తో చాటింగ్ చేయడము అలాంటివన్నీ చేయకూడదు. మనం జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున తెలుసో తెలియకో అలా జరిగితే కూడా మీకు అందరూ హెల్ప్ ఉంటుంది. పెద్దవాళ్ళకి ఏ విషయం ఉన్నా పెద్దవాళ్ళతో షేర్ చేయాలి. హ్యాపీగా మీరు ఎదగాలి. అప్పుడే మన దేశ అభివృద్ధి, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
మీరు మిమ్మల్ని అందరినీ బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉంటారు అనేసి ఆశిస్తున్నాను.